ఓం శాంతి. బ్రాహ్మణ పరివారంలోని ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సరపు శుభాకాంక్షలు. ముప్పై ఒకటి పన్నెండు ఇరవై మూడో తేదీన బాబా ఉచ్చరించినటువంటి మహావాక్యాల్ని మనం ఇప్పుడు విందాము. ఈ సంవత్సరం బాబా చాలా చాలా విశేషమైనటువంటి విషయాల్ని మనకి హోంవర్క్గా ఇస్తూ సంవత్సరం మొత్తంలో ఎంతో జమా ఖాతాని పెంచుకోమని బాబాకి బాబా మనకి చాలా చాలా ప్రేరణలు ఇచ్చారు. విందామా మరి? ఈసారి బాబా విశేషంగా కొత్త సంవత్సరంలో తమ పాత సంస్కారాల్ని యోగాగ్ని ద్వారా భస్మం చేసి బ్రహ్మ బాబా సమానంగా త్యాగము, తపస్సు మరియు సేవలో నంబర్ వన్గా అవ్వమని చెప్పారు బాబా. ఎందుకంటే ఈ అవ్యక్త మాసం కూడా మనందరికీ తెలుసు, బ్రహ్మ బాబా సమానంగా అవ్వాలని. అదే లక్ష్యంతో మనందరం పురుషార్థం కూడా చేస్తున్నాం. బాబా మహావాక్యాలు కూడా మనకి చాలా చాలా ప్రేరణనిచ్చే విధంగా బాబా అన్నారు. విశేషంగా త్యాగము, తపస్సు, సేవ వీటిల్లో నంబర్ వన్గా అవ్వండి. అది ఎలా అనే విషయాన్ని బాబా మనకి వివరించారు. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్నటువంటి పిల్లల్ని తన ఎదురుగా చూస్తూ హృదయంలో చాలా సమీపంగా చూస్తున్నానని చెప్పారు. అందరికీ కూడా బాబా విశేషంగా కొత్త జీవితం, కొత్త యుగము మరియు మూడవది ఈ రోజు ఏదైతే విశేషమైన దినం ఉందో దానికి కూడా శుభాకాంక్షలు చెప్పారు బాబా. బాబా ఈ రోజు ఏమన్నారంటే, ఒకటి ఈ రోజు మహత్యం ఏంటంటే ముప్పై ఒకటో తేదీ అంటే పాత సంవత్సరం పూర్తయిపోయి మళ్ళీ కొత్త సంవత్సరం రానున్నటువంటి మధ్య సమయం కాబట్టి బాబా అన్నారు సంగమ యుగం మీకి ఆ ఉన్న మహత్వానికే ఆ రకంగా అది కూడా ఒక చిన్న సంగమమే, పాత సంవత్సరం కొత్త సంవత్సరానికి మధ్య సమయం కాబట్టి అందుకనే అందరూ కూడా సంబరం చేసుకుంటున్నారు అని చెప్పారు. అసలు మహత్వపూర్ణమైనటువంటి దినమైతే సంగమ యుగం మొత్తం మనకి. అయితే బాబా అన్నారు, మీరు కలియుగంలో లేరు, సత్యయుగంలో లేరు, మీరు సంగమ యుగంలో ఉన్నారు. పురుషోత్తమ సంగమ యుగం చాలా చాలా గొప్ప సమయం అని చెప్తూ బాబా అన్నారు, ఆ సంగమ యుగం యొక్క మహిమ అయితే మీకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ తండ్రి మరియు పిల్లల యొక్క కలయిక ఇక్కడ విశేషంగా జరుగుతుంది. అందుకని ఈ సమయానికి చాలా చాలా గొప్ప మహత్వం ఉంది అని చెప్పారు. బాబా అడిగారు, ఎప్పుడైనా కలలో అయినా మీరు ఈ రకంగా అనుకున్నారా, భగవంతుడు పిల్లలం అవుతామని చెప్పేసి భగవంతుడు మాకు చదివిస్తారని, వారి ద్వారా వారసత్వం పొందుతామని? లేదు కదా. కానీ ఆ విషయం ప్రాక్టికల్ గా జరిగింది అని అంటే దానికి ఎంతగా మనం సంతోషిస్తూ ఆహా బాబా, ఓహో బాబా అని, ఆహా నా అదృష్టం, ఆహా నేను, ఆహా డ్రామా, ఆహా బాబా అని అలా గొప్పగా మీరు మీ భాగ్యం యొక్క పాటని ఎప్పుడూ పాడుతూనే ఉండాలి. ఇది ఆటోమేటిక్గా ఈ పాట అనేది మన హృదయంలో మోగుతూనే ఉండాలని చెప్పారు బాబా. ఆ తర్వాత బాబా అన్నారు, మరి ఏమేమి విషయాల్ని మీరు ఈ పాత సంవత్సరం వీడుకోలు సమయంలో పాత విషయాల్ని ఏ విషయాల్ని మీరు వీడుకోలు ఇవ్వదలుచుకున్నారు అని ఏదన్నా ఆలోచించారా అని అడిగారు. అడుగుతూ బాబా అంటున్నారు, మీరు విదాయి అంటే వీడుకోలు అయితే ఇస్తున్నారు, కానీ ఎప్పుడైతే పూర్తిగా వీడుకోలు ఇస్తారో అప్పుడే పూర్తిగా మీరు శుభాకాంక్షల్ని కానీ అభినందనల్ని కానీ వాటికి మీరు పాత్రలు అవుతారు. అభినందనలు కూడా ఎల్లప్పుడూ పొందేవారిగా అవుతారు. ఒకవేళ వీడుకోలు టెంపరరీ, చూడండి ఇది కొంచెం మన అటెన్షన్ పెట్టాల్సిన విషయం, వీడుకోలు టెంపరరీ అయితే అభినందనలు కూడా టెంపరరీగానే దొరుకుతాయి. ఒకవేళ వీడ్కోలు మనం పర్మనెంట్గా అంటే ఏదో పాత విషయాన్ని మనం వదిలేసాము అంటే మీరు అభినందనలు కూడా సదా పొందే యోగ్యంగా తయారవుతారని చెప్పారు బాబా. ఇది చాలా మనం అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం అన్నమాట. బాబా స్వమానం ఇచ్చారు, మీరు సంగమ యుగి ఫరిష్తాలని చెప్తూ బ్రాహ్మణులే ఫరిష్తాలు, ఫరిష్తాలే మళ్ళీ దేవతలు అవుతారు. అయితే ముఖ్యంగా బాబా ఈసారి ఏమన్నారంటే, పిల్లలు మీ యొక్క కర్మలది కానీ గృహస్థము ప్రవృత్తి ఏదైతే మీరు కార్య వ్యవహారాలు చేస్తారో వాటిది కానివ్వండి, ఏ రకమైన బరువు ఉందా ఇంకా అన్నారు. బరువు బాబాకి ఇచ్చేసారా, ఇంకా పెట్టుకున్నారా, అసలు ఇవ్వడం వచ్చా అని అడిగారు. నిజంగా ఇవ్వడం వచ్చా? ఎందుకంటే బరువులో అలా సతమతం అయిపోతూ భారంగా అనుభవం చేస్తూ ఉండడం అయితే వచ్చు, కానీ బాబాకి భారం అంతా అప్పచెప్పేసి తేలికగా ఉండడం వచ్చా అడిగారు బాబా ఈరోజు. ఇంకా బాబా అన్నారు, ఇలా ఇవ్వడం మీకు కష్టమా ఈజీనా? ఏదైనా విషయం రాగానే వెంటనే మనం బాబాకి ఇచ్చేయడం అనేది మనకి చాలా కష్టంగా అనిపిస్తుందా, ఈజీగా చేయగలుగుతామా ఈ పనిని అంటూ బాబా అన్నారు, చూడండి మీరు నా యొక్క నిశ్చింత చక్రవర్తి పిల్లలు ఉన్నారు కాబట్టి ఎప్పుడు కూడా భారం అనేది మీకు అనుభవం అవ్వకూడదు. మరి ఎందుకని ఇంకా పెట్టుకున్నారు? సూక్ష్మమైన భారం, అన్నిటికంటే సూక్ష్మమైన భారం బాబా చెప్పారు, పాత సంస్కారాల భారం చెప్పారు బాబా. అయితే ఈ పాత సంస్కారాల యొక్క భారం ఏదైతే ఉందో దాని వలన వాటి ఆకర్షణ అనండి, లేక బాబా అన్నారు పాత సంబంధాల యొక్క ఆకర్షణ తగ్గింది, కానీ పాత సంస్కారాల యొక్క ఆకర్షణ మాత్రం ఇంకా ఉంది. పాత ప్రపంచం ఆకర్షణ లేదు, పాత సంబంధాల ఆకర్షణ లేదు, కానీ పాత సంస్కారాల యొక్క ఆకర్షణ ఇంకా చాలా మటుకు ఉందన్నారు బాబా. ఎక్కువ మందిలో ఉంది ఇది. మనసులో అశుద్ధ సంకల్పాలేం రావట్లేదు, కానీ వ్యర్థ సంకల్పాలే ఒక సంస్కారంగా అయిపోయింది అంటున్నారు బాబా. అంటే మనకు తెలియకుండానే వ్యర్థ సంకల్పాలు వచ్చేస్తున్నాయి, అలా ఒక సంస్కారం అయిపోయిందని చెప్పారు బాబా ఇవి మురళిలో విశేషంగా. ఏ సంస్కారాన్ని మార్చుకోవాలి అంటే ఈ వ్యర్థ సంకల్పాలు చేసే సంస్కారాన్ని ఇప్పుడు పూర్తిగా వీడుకోలు ఇచ్చేయంటున్నారు బాబా. అలా వీడుకోలు ఇచ్చేస్తే అప్పుడు మనం పూర్తిగా అభినందనలకి పాత్రులవుతాము సదాకాలికంగా. మళ్ళీ బాబా అన్నారు, చూడండి పిల్లలు, ఈ సంస్కారాలు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు సమయానికి మోసం చేస్తాయి. ఎలా మోసం చేస్తాయి అనే విషయానికి వస్తే ఇప్పుడు చూడండి, విశేషంగా బాబా మనకు అభ్యాసం చేయమని చెప్పారు. ఏమని? ఒక్క సెకండ్లో మీరు ఆత్మిక స్థితిలో స్థితులైపోయి పరంధామం బాబా దగ్గరకు వచ్చేయండి అని చెప్పారు అనుకోండి. ఆ సమయంలో ఆ బిందు రూప స్థితిలో స్థితులై బాబా దగ్గరికి వెళ్ళిపోవాలంటే ఈ వ్యర్థ సంకల్పాలు బాగా అలవాటై ఉంటే మళ్ళీ వెంటనే మనకు తెలియకుండానే బిందు బిందు అనుకుంటూనే ఇంకో వ్యర్థ సంకల్పం వచ్చేసి అటెటో వెళ్ళిపోతారు. ఆ సమయం అయిపోతుంది. అప్పుడు అంతమతేసో గతి కూడా జరగదు కదా, అది పెద్ద మోసం అవుతుంది అంటున్నారు. అందుకని బాబా చెప్తున్నారు, పిల్లలు ఇది చాలా మోసం జరిగేటువంటి విషయం అన్నమాట. అందుకని ఈ సంస్కారాన్ని లోపల పెట్టుకుని మనం ఏమాత్రం దాన్ని ఇంకా సమయము ఇస్తే అది మీకు చాలా మోసం అవుతుంది అని చెప్తున్నారు బాబా అంటున్నారు. అంతిమ సమయంలో ఈ వ్యర్థ సంకల్పాలనండి, ఈ పాత సంస్కారాలు మీకు చాలా మోసం చేయడానికి నిమిత్తం అవుతాయి. ఇంకా బాబా అంటున్నారు, అందుకనే మీరు ఇప్పుడు తీవ్ర పురుషార్థం చేయండి అంటున్నారు. తీవ్ర పురుషార్థము చేయకపోవడానికి కారణమనండి, లేక ఎందుకు జరగట్లేదంటే దానికి బాబా అన్నారు, రావణుని మీరు చంపుతున్నారు కానీ కాంచట్లేదు. ఒక్కోసారి రావణుడు అంటే పాత సంస్కారం అనేది మూర్ఛపోతుంది కానీ పూర్తిగా సమాప్తం అవ్వట్లేదు. అది ఎందుకని జరుగుతుందనే విషయాన్ని చెప్తూ బాబా అంటున్నారు, యోగమైతే చేస్తున్నారు పిల్లలు, కానీ యోగాన్ని తపస్సు రూపంలో చేయట్లేదు అన్నారు. ఒక తపస్య రూపంలో యోగం చేయట్లేదు. ప్రేమగా గుర్తు చేస్తారు, బాబాతో ఆత్మిక సంభాషణ చేస్తారు, శక్తులు కూడా తీసుకుంటుంటారు. కానీ యోగం అనేటువంటిది ఏదైతే శక్తిశాలిగా ఉండాలో శక్తిశాలి సం యోగం అంటే ఏ సంకల్పం అయితే చేశారు, ఇక ఈ పాత సంస్కారం వీడుకోలు అయిపోవాలి అని ఏదైతే మీరు సంకల్పం చేశారో ఆ వీడుకోలు అనగానే వీడుకోలు అయిపోవాలి. మళ్ళీ మళ్ళీ ఆ పాత సంస్కారం వస్తుంది అంటే మీరు చక్కగా వీడుకోలు చెప్పట్లేదు, లేకపోతే మీ యోగం అంత శక్తిశాలిగా లేదు. కాబట్టి మీరు ఎన్ని సంకల్పాలు చేస్తున్నా ఈ సంస్కారం నా లోపల నుంచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటే కూడా వెళ్ళట్లేదు. దానికి కారణం ఏంటంటే రావణుణ్ణి చంపుతున్నారు చూడండి, చంపితే కూడా రూపం కనిపిస్తుంది, కానీ భస్మం చేయండి అంటున్నారు బాబా. మరి అలా భస్మం అనేటువంటిది ఎలా జరుగుతుందనే విషయం చెప్తూ యోగంని శక్తిశాలిగా చెయ్యమని, ఏకాగ్రత యొక్క శక్తి విశేషంగా సంస్కారాల్ని భస్మం చేయడానికి చాలా అవసరం అన్నారు బాబా. బాబా ఎక్యురేట్ శబ్దాలు చెప్పాలంటే ఏకాగ్రత యొక్క శక్తితోనే మీ లోపల ఉన్నటువంటి పాత సంస్కారాలు భస్మం అవుతాయి. అందుకని ఏకాగ్రంగా మీ స్వరూపం పైన కానివ్వండి, ఏ సమయంలో అనుకుంటే ఆ సమయంలో ఏకాగ్రం అవ్వాలి. ఆ ఇందులో చూడండి, ఏ సమయం అంటే ఆ సమయం అంటే ఇప్పుడు చూడండి సెంటర్కి వచ్చి ప్రశాంతంగా బట్టి జరుగుతుంది, అప్పుడు ఏకాగ్రం అంటే చాలా మంచిగా ఏకాగ్రం అయిపోతాం. కానీ ఏదో కార్య వ్యవహారాల్లో చాలా బిజీగా ఉన్నాం, ఏదైనా ఎమర్జెన్సీ ఉంది, కానీ ఆ టైంలో కూడా మీరు సెకండ్లో ఏకాగ్రం అవ్వగలిగేంత అభ్యాసం అనేటువంటిది ఉండాలి అంటున్నారు. అందుకని ఇలాంటి సంకల్పాలు ఆ చేశారనుకోండి, బాబా అంటున్నారు భస్మము అంటే ఇంకా భస్మం అయిపోవాలి. దీన్ని అంటారు యోగ అగ్ని అని. నామరూపాలు సమాప్తమైపోవాలి ఇంకా. ఎందుకంటే బాబా ఈరోజు చెప్పారు భస్మం చేస్తేనే నామరూపాలు సమాప్తం అవుతాయి. అందుకని మీరు మాస్టర్ సర్వశక్తివాన్గా అయి ఏ శక్తికి కానీ మీరు ఆర్డర్ ఇస్తే అది ఆ శక్తి మీ మాట వినకపోవడం అనేది అసలు జరగదు. ఎందుకంటే మీరు యజమానులు అంటున్నారు బాబా. మరి యజమానులు ఆర్డర్ ఇచ్చిన తర్వాత శక్తులు రావాల్సిందే. అయితే బాప్దాదా చూసారేంటంటే పాత సంస్కారాలు ఇంకా ఇంకా అంశ రూపంలో ఎక్కడో ఉండిపోయాయి, కానీ ఆ అంశం ఏమవుతుందన్నారు బాబా, వంశం అయిపోతుంది. అందుకని వంశం అంటే ఇంకేంటి, ఎంత వాళ్ళ పిల్ల జల ఆ ఎంతమంది పెద్ద అంటే అనేక బలహీనతలు వచ్చేస్తాయి. ఒక్క బలహీనతని కొంచెం పర్సంటేజ్ లో పెట్టుకున్నా అది మొత్తం కలిపి ఎంతో పెద్ద వంశంగా, అంటే అనేక బలహీనతలు అనేటువంటివి ఒక పెద్ద పరివారంగా మన మీద దాడి చేస్తాయి అన్నమాట. అందుకని ఈ పాత సంస్కారాన్ని అంశం రూపమే కదా అని కూడా లోపల పెట్టుకోకూడదు అంటున్నారు.
మళ్ళీ బాబా అంటున్నారు, చూడండి మీరు అంశం కూడా లోపల పెట్టుకుంటే వంశం తయారైపోతుంది. అందుకని బాబా అంటున్నారు మళ్ళీ యుద్ధం చేయాల్సి ఉంటుంది. కాబట్టి సమయానుసారంగా బాబా అంటున్నారు యుద్ధం చేయడం అసలు బాబాకి నచ్చట్లేదు అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు సమయం ఎంత దగ్గరకు వచ్చేసింది, ఇంకా కూడా యుద్ధాలు చేసుకుంటూ కూర్చుంటే మనసులో ఇంకెప్పుడు మీరు యజమానిగా అవుతారు. అందుకని మీరు ఆర్డర్ ఇస్తే శక్తులు అనేటువంటివి ఆ ఓ యజమాని మేము హాజరని చెప్పి మీ ముందుకు వచ్చేస్తాయి. అందుకని స్వయం యొక్క ప్రతి మీరు శక్తిశాలిగా నిశ్చింత చక్రవర్తులుగా అయిపోవాలంటున్నారు. చూడండి, నిశ్చింత చక్రవర్తిగా ఉంటే బాబాకి మనం నచ్చుతాం, చాలా చాలా నచ్చుతాం అన్నమాట. బాబా ఇంకో ప్రశ్న అడిగారు, చూడండి పిల్లలు, మీరు బాబా సమానంగా అయిపోయారా? బాబా కర్టెన్ తెరిస్తే ఒకవేళ మీరందరు రెడీ అయి ఉన్నారా? లేకపోతే ఓ కొందరు తల దువ్వుతూ, లేకపోతే కొందరు ఇంకేదో తయారవుతూ ఉంటే బాగుంటుందా? అలా ఉండదు కదా. అందుకని చూడండి, బాప్ దాదాకి కర్టెన్ తెరవడం అంటే ప్రత్యక్షత అనేటువంటి కర్టెన్ తెరవడం ఏమి బాబాకేం కష్టం కాదు, ఏం సమయం పట్టదు. కానీ ఎవరు రెడీగా మీరు అయిపోవాలి. అయిపోతాం అయిపోతాం అని బాబాను ఊరికే సంతోష పెట్టకూడదు. ఈ మురళిలో చాలా బాబా గంభీరంగా చెప్పారు విషయాల్ని. మురళి కూడా ఎంత ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్పారు చూడండి. బాబా అంటున్నారు, బ్రహ్మ బాబాని చూశారు కదా, సాకారంలో బాబా ఎలా ఉండే, మరి బాబాని ఫాలో చేయండి. బ్రహ్మ బాబా త్యాగము, తపస్సు, సేవ అనేటువంటిది లాస్ట్ రోజు వరకు కూడా బాబా సేవ చేసే అవ్యక్తమయ్యారు. ఎందుకంటే మనందరికీ సంకల్పాలు రావచ్చు, ఇవన్నీ సేవల్ని పక్కన పెట్టేసి చక్కగా తపస్సు చేసుకుని అవ్యక్తం అయిపోదాము అని. కానీ బాబా ఏం చెప్పారు, బ్రహ్మ బాబా కూడా తన డ్యూటీని లాస్ట్ రోజు వరకు వదిలిపెట్టలేదు. ఎన్ని లెటర్స్ రాశారు, క్లాస్ కూడా చెప్పారు, అప్పుడు వెళ్ళి కదా అవ్యక్తమయ్యారు. లాస్ట్ లో బాబా చెప్పిన మూడు మహావాక్యాలు అయితే మీకు తెలుసు కదా. ఏంటా మూడు సంకల్పాలు, మూడు మహావాక్యాలు బాబా ఉచ్చరించినటువంటివి. బ్రహ్మ బాబా అవ్యక్తమయ్యే సమయంలో దాది చేతిలో చేయి పెట్టి బాబా ఏమన్నారు? నిరాకారి, నిర్వికారి, నిరహంకారి. మరి ఇవి గుర్తున్నాయి కదా బాబా అంటున్నారు. ఎవరికైతే గుర్తున్నాయో వారు చేతులు ఎత్తండి. బ్రహ్మ బాబా లాస్ట్ వరకు కూడా చాలా త్యాగము తపస్సు చేశారు. తన పాత రూమ్ ని కూడా వదిలిపెట్టలేదన్నమాట బాబా. అప్పుడు ఇటువైపు కొత్త రూమ్స్ తయారయ్యాయి. కానీ పిల్లలందరూ బాబా మీరు వచ్చేసి కొత్త రూమ్స్ లో ఉండండి, అటువైపు ఉండండి అంటే బాబా ఏమన్నారు బ్రహ్మ బాబా అంటే, శివ బాబాని పాత శరీరంలో వచ్చిన తర్వాత ఇంకా నేను ఈ పాత రూమ్ ని నేను కూడా ఇందులోనే ఉంటానన్నారనమాట. నాకెందుకు కొత్త రూమ్స్ అని చెప్పేసి ఇవన్నీ కట్టింది పిల్లల కొరకు అని చెప్పారు బాబా. అంటే చూడండి, బ్రహ్మ బాబా ఎంత త్యాగం చేసి ఎటువంటి ఫెసిలిటీస్ కూడా తీసుకోకుండా చాలా సింపుల్ గా తన యొక్క లైఫ్ ని లీడ్ చేశారు. ఎంత సింపుల్ గా బ్రహ్మ బాబా లైఫ్ లీడ్ చేశారనేటువంటిది. బాబా రూమ్ ఇప్పుడున్న రూమ్ కాదు, పాత రూమ్ వేరే ఉండే, దాన్ని రెనోవేట్ చేశారు ఇప్పుడున్న బాబా రూమ్ పాండవభవన్లో. ఆ పాత రూమ్ చాలా చాలా సింపుల్ గా, అందులో ఇప్పుడున్న బాబా రూమ్ లో సగమే ఉండేది అసలు. ఆ తర్వాత మధ్యలో గోడ తీసేసి పిల్లలు ఎక్కువ మంది కూర్చోవడానికి వీలుగా ఉంటుందని తర్వాత రూమ్ బాబా రూమ్ ని పెద్దగా చేశారు. కానీ అసలు ఒరిజినల్ గా బ్రహ్మ బాబా రూమ్ చాలా చాలా అందులో సగమే ఉండేది, చాలా సింపుల్ గా, అవి కూడా పెంకుటిల్లు ఉండేదన్నమాట. అందులోనే బాబా ఉండేవారు. అయితే బ్రహ్మ బాబా ఎప్పుడు కూడా వెనక ఇలా సపోర్ట్ తీసుకునేవారు కాదు. ఆ బాబా ఎప్పుడు అలా స్ట్రైట్ గా బాబా ఫోటో చూస్తాం కదా బాబా రూమ్ లో మనం ఎలా స్ట్రైట్ గా బాబా కూర్చునేవారు అంటే ఏ రోజు ఎటువంటి ఆధారం తీసుకోలేదు, కళ్ళజోడు కూడా పెట్టుకోలేదన్నారు బాబా. కానీ మళ్ళీ పిల్లలు ఎక్కడ ఫీల్ అవుతారో అని చెప్పేసి బాబా ఏమన్నారు, మీరు ఇప్పుడు సమయము ప్రకృతి ఇవన్నీ మారిపోయాయి కాబట్టి ఇప్పుడు మీరు పెట్టుకోండిలే, వద్దనట్లేదు అని చెప్తూ బాబా అన్నారు. కానీ బ్రహ్మ బాబా యొక్క త్యాగం అనేటువంటిది ఏ లెవెల్ త్యాగము అనేది ఎవ్వరూ నిజంగా ప్రపంచంలో అంత త్యాగం చేయలేరు. తపస్సు కూడా ఎంత శక్తిశాలిగా బాబా చేశారు. అయితే బాబా అంటున్నారు లాస్ట్ రోజు వరకు కూడా ఆధారం లేకుండానే తపస్సు చేశారు, ఏది అనుకున్నారో అది చేసి చూపించారనమాట. బ్రహ్మ బాబా అనడం, ఆలోచించడము, అనడము, చెయ్యడము మూడు కూడా బాబావి సమానంగా ఉండేవి. బాబా అన్నారు ఇంకా మీరు ఇప్పుడు శక్తిశాలి స్థితిని తప్పకుండా తయారు చేయాలి. వినిపించారు కదా, యోగములో సర్వశక్తుల్ని తీసుకొని శక్తిశాలిగా అవ్వండి, యోగ అగ్నిగా ఉండాలి, యోగం అనేటువంటిది జ్వాల రూపంలో ఉండాలి అని చెప్పారు. ఎందుకంటే ఇప్పటి వరకు పాత సంస్కారాలు ఇంకా అంశమాత్రంలో ఉన్నాయి కాబట్టి ఆ అంశమాత్రంలో ఉన్నటువంటి వాటిని కూడా భస్మం చేయాలంటే యోగం అనేది అగ్ని రూపంలో ఉండాలి. దానికి జ్వాలా రూపం యొక్క యోగం చేయాలి. కొత్త సంవత్సరంలో బాబా అంటున్నారు ఏవైతే ఖజానాలు, జ్ఞానం యొక్క ఖజానా, శక్తుల యొక్క ఖజానా, గుణాల ఖజానా, శ్రేష్ఠ సంకల్పాల ఖజానా, ఒకటైతే మీరు సఫలం చేయండి, ఇంకొకటి జమ చేయండి. జమ కూడా చేయాలి, సఫలం కూడా చేయాలన్నారు బాబా. అందుకని మీకు టైటిలే ఇస్తున్నాను అంటున్నారు, వరదానం ఇస్తున్నారు, సఫలత యొక్క నక్షత్రాలు మీరు. బాబా అంటున్నారు సఫలత యొక్క నక్షత్రాలు అంటే బాబా యొక్క మెడలో హారమే అన్నమాట. బాబా అంటున్నారు, చూడండి మీకు జమ అవ్వడానికి బాబా ఒక దాని సత్యం చెప్పారు. అసలు మనం అనుకుంటాం ఏ సేవ చేసినా ఎలా చేసినా కానీ బాబా దగ్గర చాలా జమ అయిపోతుందని. అలా ఏం లేదు బాబా అన్నారు, మీరు ఎంత రాత్రి పగళ్ళు మీరు పరిగెత్తినా సరే కానీ జమ ఎప్పుడవుతుందంటే దానికి మూడు విషయాలు చెప్పారు బాబా. నిమిత్త భావంతో చేసినప్పుడే జమ అవుతుంది, నిర్మాణ భావం పెట్టుకున్నప్పుడే జమ అవుతుంది, నిర్మలమైనటువంటి వాణి అంటే మాటలు ఉన్నప్పుడే జమ అవుతుంది అన్నారు బాబా. ఏ మాత్రం నేను చేస్తున్నాననే ఫీలింగ్ వస్తే మాత్రం ఏం జమ కాదు. బాబా అంటున్నారు, మీరు ఎంతన్నా పరిగెత్తండి, రాత్రులు పడుకోకుండా పగలంతా పరిగెత్తినా సరే కానీ ఐదు శాతమే జమ అవుతుంది అన్నారు బాబా. ఇంకా మిగతా ఎంత వ్యర్థమే అయిపోతుంది చూడండి. అందుకని నిమిత్త భావంతో బాబా చేయిస్తున్నారని చేస్తేనే ఏ సేవ అయినా కూడా జమ అవుతుంది. నిర్మాణ భావము మళ్ళీ నిర్మలమైన వాణి, ఈ మూడు విశేషతలు ఉంటేనే జమా ఖాతా పెరుగుతుంది అంటున్నారు బాబా. మరి జమ చేయడం వచ్చా అని చెప్తూ బాబా అంటున్నారు, ఎవరి సంబంధ సంపర్కంలో వచ్చినా లౌకికమైన వారు కావచ్చు, అలౌకికమైన వారైనా సరే, ఎవరు మీ ముందు వచ్చినా కానీ ఏం చెయ్యాలి అంటే బాబా అంటున్నారు, విశేషంగా వాళ్ళని ఆత్మిక రూపంలో చూడమని చెప్పారు. ఎవరు మీ ముందు వచ్చినా శుభ భావన శుభకామన అనే వృత్తితో ఆత్మలుగానే వారిని చూడండి అని చెప్పారు. ఎందుకంటే అందరూ ఆత్మలే కదా, శివబాబా బిడ్డలే ఉన్నారు. బ్రాహ్మణాత్మలు వస్తే మీ సంపర్కంలో చాలా సంతోషంగా, కల్ప ముందు ఆత్మ ఇది, బ్రాహ్మణాత్మ ముందు వస్తే మాత్రం బాబా అన్నారు చాలా సంతోషంగా, కల్ప ముందు భాగ్యవాన్ ఆత్మ అని చెప్పేసి అలా చూస్తూ కోట్లలో బాబా ఎన్నుకున్నటువంటి ఆత్మ అని అలాంటి గొప్ప ఆలోచన వైఖరి పెట్టుకొని మీరు ప్రతి ఒక్కరిని చూడండి, ఆత్మలుగానే చూడాలి. ఈ అభ్యాసం చాలా చాలా పక్కా చేయండి అని హోంవర్క్ ఇచ్చారు. ఆ తర్వాత బాబా అన్నారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే, కోపిష్టి వాళ్లే కావచ్చు, మంచి స్వభావం లేని వాళ్ళైనా కావచ్చు, కానీ కోట్లలో నుంచి అయితే బాబా ఎన్నుకున్న ఆత్మనే కదా. అందుకని వాళ్ళ హృదయంలో నుంచి నా బాబా అనేది అయితే వస్తది కదా, అందుకని వారు విశేష ఆత్మలే కాబట్టి అలాంటి విశేష దృష్టితోనే మీరు వారిని చూడండి అని చెప్పారు. ఇంకా బాబా అన్నారు, చూడండి పిల్లలు, ఇంకా ఏం చెయ్యాలి ఏం చెయ్యాలని అడుగుతారు కదా, బాబా మేము ఏం చెయ్యాలని చెప్పేసి. అందుకే బాబా ఈరోజు హోంవర్క్ ఇస్తున్నాను అంటున్నారు. మీరు సర్టిఫికేట్ తీసుకుంటారు కదా, సర్టిఫికేట్ కూడా బాబా అన్నారు ఫస్ట్ మనస్సులో మనస్సు యొక్క సర్టిఫికేట్ అన్నమాట. ఎందుకంటే మనకి మనం తెలుసు కదా మనకేం లోపల జరుగుతుందనేది, మన ఎలాంటి సంకల్పాలు ఉన్నాయి, ఎలాంటి స్థితి ఉందనేది. అందుకని మనస్సు సర్టిఫికేట్ ఇవ్వాలి ఫస్ట్ స్వయానికి. ఆ తర్వాత బ్రాహ్మణ పరివారంలో అందరూ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఆ పైన బాబా యొక్క సర్టిఫికేట్ వస్తుంది. చూడండి ఎలా స్టెప్ బై స్టెప్ మనం సర్టిఫికేట్ తీసుకోవాలనే విషయాన్ని బాబా చెప్తున్నారు. అందుకని బాబా అంటున్నారు, పిల్లలు మీరు సర్టిఫికేట్ తీసుకోవాలనేటువంటి దృఢ నిశ్చయం మీరు చెయ్యండి. అయితే మీరందరూ ఇలా తయారైపోతే బాబా అంటున్నారు మనకి గిఫ్ట్ ఇస్తారట. ఆ గిఫ్ట్ ఏంటి అంటే బాబా అంటున్నారు అన్నిటికంటే ముఖ్యమైన గిఫ్ట్ బాబా హృదయ సింహాసనధారిగా మీరు అయిపోతారు. గిఫ్ట్ తయారు చేయించడం బాబాకేం కష్టం కాదు, మీరు తయారైన తర్వాత దాని ముందు గిఫ్ట్ ఎంత అంటున్నారు బాబా. ఆ తర్వాత బాబా ప్రత్యక్షత గురించి చెప్తూ ఢిల్లీ వాళ్ళతో మాట్లాడుతూ, ఎక్కడ రేడియో తెరిచినా, ఎప్పుడు రేడియో తెరిచినా, రేడియో కానీ టెలివిజన్ కానీ ఏదైనా సరే అన్నిట్లో ఒకే ఒక సందేశం ఉండాలి, మా శివ బాబా వచ్చేశారు అనేటువంటి ఈ యొక్క సందేశం ప్రతి స్థానంలో, విదేశాల్లో కూడా బాబా అన్నారు, టీవీల్లో మా శివ బాబా వచ్చేశారనే మహావాక్యం వినిపించినప్పుడు అప్పుడు ప్రత్యక్షత అయినట్టు. మరి అలాంటి ప్రత్యక్షత చేస్తారు కదా, అప్పుడు బాబా అంటున్నారు మీరు ప్రైజ్ తీసుకోండి, శివ బాబా వచ్చేశారు వచ్చేశారని అందరూ కూడా అనుభవం చేయాలి. బాబా అంటున్నారు మంచిగా పాత్రను అభినయిస్తున్నారని చెప్తూ బాబా ఒక పాట గురించి చెప్పారు. మీరు జల్వా చూపించండి ఇంకా అంటున్నారు. జల్వా అంటే మీ గొప్పతనం అన్నమాట, మీ టాలెంట్ అనేటువంటిది, మీ గొప్పతనం అనేటువంటిది అని అర్థం అన్నమాట. అది మీరు ఇప్పుడు చూపించండి. చూపిస్తే పాట అనమాట, పాత పాట ఇది, దాంట్లో మీనింగ్ చాలా బాగుంది. అయితే ఆ పాటలో అర్థం ఏంటంటే ఎవరైతే జల్వా చూపిస్తారో, మీరు జల్వా చూపిస్తే వాళ్ళు మీ వారిగా అయిపోతారనమాట. అలాంటి పాట అన్నమాట దాని అర్థము. అందుకని బాబా అన్నారు ఇక చూపించండి మీరు జల్వా, బాబాని ప్రత్యక్షం చేయండి అని అర్థం అనమాట. అక్కడ బాబా అన్నారు మళ్ళీ డబల్ విదేశీయుల గురించి మాట్లాడుతూ డబల్ తీవ్ర పురుషార్థులుగా బాబా టైటిల్ ఇస్తూ వాళ్ళ యొక్క విశేషత చెప్పారు. ఇది అనుకుంటే అది చేసి చూపిస్తారట. అందుకని బాబా అంటున్నారు ఆ విశేషతతో, ఆ దృఢత్వం ఏదైతే మీ లోపల ఉందో దాంతో మీ యొక్క సంస్కారాన్ని ఉపయోగించి మీరు తీవ్ర పురుషార్థులుగా అవ్వండి అని చెప్పారు. ఆ తర్వాత ఆఖరికి బాబా అన్నారు మీరు ధైర్యం పెట్టుకుంటే బాబా యొక్క సహయోగం కూడా మీకు లభిస్తుంది.
అయితే బాబా అన్నారు, మీరు సంతోషంగా, బాబా కూడా సంతోషపడుతుంటారు. అచ్చా, నలువైపులా ఉత్సాహ ఉల్లాసంతో ముందుకెళ్ళేటువంటి వారికి, ఎల్లప్పుడూ ధైర్యంతో బాప్దాదా యొక్క పద్మాల రెట్ల సహాయానికి పాత్రలయ్యే పిల్లలకి, ఎల్లప్పుడూ విజయీ రత్నాలుగా ఉండేటువంటి వారికి, ప్రతి కల్పంలో విజయులుగా అయిన వారికి, ఇప్పుడు కూడా మరియు ప్రతి కల్పంలో నేను విజయినే అలాంటి పిల్లలకి, విజయం అనేటువంటిది పొందే పిల్లలకి ఎల్లప్పుడూ ఒక బాబా తప్ప ఇంకెవరూ లేరు. ప్రపంచం యొక్క ఆకర్షణ లేదు, పాత సంస్కారాల యొక్క ఆకర్షణ కూడా లేదు. రెండు ఆకర్షణ నుంచి ముక్తులుగా ఉండేటువంటి పిల్లలకి, బాప్ దాదా సమానంగా ఉన్నటువంటి పిల్లలకు బాప్ దాదా యొక్క విశేషంగా ప్రియ స్మృతులు మరియు నమస్తే. పిల్లలైన మనది కూడా బాప్ దాదాకి హృదయపూర్వకంగా ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి. చూడండి, చాలా చక్కగా బాబా మనకి హోంవర్క్ ఇచ్చారు. అంటే యోగంని ఇప్పుడు తపస్సు రూపంలో చేయాలి, జ్వాలాముఖి యోగం చేయాలి, శక్తిశాలిగా యోగం చేయాలి. ఏదైనా పాత సంస్కారం ఇంకా వీడుకోవాలంటే వీడుకోలు అయిపోవాలి, అది ఇంకా భస్మం అంటే భస్మం అయిపోవాలి, అది మళ్ళీ మన దగ్గరికి రాకూడదు, అంశ రూపంలో కూడా ఉండకూడదు అని చెబుతూ బాబా అన్నారు, పూర్తిగా భస్మం చేసి స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి. దానికి ఎంతైనా త్యాగము, తపస్సు, సేవ ఈ మూడు కూడా బ్రహ్మ బాబా సమానంగా చేస్తూ నంబర్ వన్ గా అవ్వమని బాబా మనకి తెలియచెప్పారు. సో ఇలాంటి పురుషార్థం మనందరం చేద్దాం. ఈ సంవత్సరం మొత్తం చేసి చక్కగా బాబా ద్వారా సర్టిఫికెట్ పొందుదాం. ఓం శాంతి.